మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో త్రిత్వం తర్వాత పన్నెండవ ఆదివారం మనమందరం దేవుని సన్నిధిలో కలవటానికి, వాక్యము ద్వారా బలోపేతం అవ్వటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగములు యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి, అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిది నుండి పదిహేను, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు. ఈ పాఠ్యభాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము ఆ దినము, ప్రభుని దినము, the Lord's day. ప్రియమైన విశ్వాసులారా, దేవుడు మానవుణ్ణి సృష్టించిన మొదటి క్షణం మానవునితో ఉండాలని ఎంతో కోరుకున్నాడు. అందుకే ఆదిలో ఆదామును, అతనికి సాటైన సహాయం అవ్వను, వారిద్దరును ఏదెను వనములో ప్రవేశపెట్టి అక్కడ వారితో ప్రభువు కలిసి జీవించేటువంటి సహవాసంలో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు మనం చూస్తాం. మానవుని స్వయంకృత అపరాధం వలన దేవునికి దూరమయ్యాడు. అలా కాలక్రమేణా దూరమైన మానవుని తిరిగి దేవుని యొద్ద చేర్చుటకు తన కుమారుని లోకానికి పంపాడు. తన కుమారుని శిలువ రక్త యాగము ద్వారా మానవుడు కోల్పోయిన సంబంధం తిరిగి పునరుద్ధరించుకోవడం జరిగింది. అలాంటి క్రమంలో ప్రభువుల వారు వెళ్ళి ఆత్మను మనకు అనుగ్రహించి తిరిగి మరలా ఆయన యొద్ద ఉండుటకు వస్తాను, మనల్ని తీసుకుని వెళ్ళటానికి వస్తాను అని ప్రభు చాలా స్పష్టంగా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో చెబుతారు. ఆయన వచ్చి మనల్ని తీసుకుని వెళ్తాడు. ఆయన వచ్చి మనల్ని తీసుకువెళ్ళేటప్పుడు ఆ సమయానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆ యొక్క దినమునకు, ప్రభు వచ్చే రోజుకు, ఆ దినము అంటే ప్రభు దినము, ప్రభు రాకడ దినము, ప్రభు వేచేసేటువంటి సంఘము ఎత్తబడే ఆ క్షణము మనమందరం కూడా సిద్ధపడి ఉండాలని నేను మీకు తెలియజేస్తున్నాను. దానికి ముఖ్య వచనంగా యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గడాంధకారము కలిగినను గ్రుడ్డివారు కనులారా చూచెదరు. అంటే ప్రభు దినాన్ని గురించి ఇక్కడ చాలా స్పష్టంగా వివరించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రభు దినము ఎలా ఉండబోతా ఉంది, ఆ దినమున జరగబోయే సంగతులను గురించి చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని దినమున మనము ఎత్తబడి ప్రభు చెంతన మనం జీవించాలనంటే, ఆయనతో కలిసి మనము ఆనందించాలి అని అంటే మన జీవితంలో మనం ఏమి కలిగి ఉండాలి? పాఠ్యభాగాల ఆధారంగా మూడు ప్రాముఖ్యమైన విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ప్రభుని దినము, ఆ రోజు కొరకు మన సిద్ధపాటు. కురియకే హెమ్ ఎరా, కురియోకోస్ లార్డ్స్ లార్డ్, దేవుని యొక్క దినము కొరకు మనము ఏ విధంగా సిద్ధపడాలి, ప్రభు దినము ఎలా ఉండబోతుందో యెషయా భక్తుడు చాలా స్పష్టంగా వివరిస్తున్నాడు. అటువంటి దేవుని గూర్చి ఆలోచించి మనము జాగ్రత్తగా జీవించాలి కనుక ఎలాంటి ఆలోచన లేకుండా లోకానుసారంగా జీవించడం అనేది సరైనది కాదు. ప్రభు దినమున నీతిమంతులకు దేవుడు అపహాసకులకు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. ప్రభు దినమున మనము చాలా జాగ్రత్తగా ఉంటే మంచి రివార్డు కూడా ఆయన ఇస్తాడు. ఆ రివార్డును మనం పొందుకోవాలంటే మొదటిగా దేవుని శక్తిని గూర్చి పూర్తి అవగాహన మనం కలిగి జీవించాలి. పూర్తి అవగాహన కలిగి మనము ఉండాలి. చాలాసార్లు దేవుని శక్తిని గురించినటువంటి ఆ పూర్తి అవగాహన గ్రహింపు మనకుండదు. దేవుని శక్తిని గురించినటువంటి ఆ గ్రహింపు, దేవుని శక్తిని గ్రహించాలి. ఈరోజు దేవుని శక్తిని గ్రహించగలుగుతున్నారా? చాలామంది దేవుని శక్తిని గ్రహించలేకపోతున్నారు. కళ్ళ ముందు దేవుని శక్తి కనబడుతున్నా, అద్భుతాలు చూస్తున్నా, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకున్నా ఆయన శక్తిని గ్రహించలేని గ్రుడ్డివారి జీవన విధానము, గ్రుడ్డితనంలో జీవిస్తున్నారు. దీనికి మనము చూస్తూ ఉన్నప్పుడు ప్రభువే చెప్తున్నాడు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే, ఆ దినమున చెవిటివారు వింటారంట, గ్రుడ్డివారు చూస్తారు, పద్దెనిమిదవ వచనంలో. అదేవిధంగా గుణముల గురించి మాట్లాడుతున్నాడు, మంచి గుణాల గురించి పంతొమ్మిదవ వచనంలో. దీనులకు సంతోషం కలుగుతుంది, బీదలకు ఆనందం కలుగుతుంది. చెడ్డవారు బలత్కారులేమో ఇక ఉండరు, పరిహాసకులు నశిస్తారు, కీడు చేయవారు నరకబడతారు. కానీ మంచివారైన నీతిమంతులు మాత్రం, అలాంటి వారికి మాత్రం దేవుని కాపుదల ఉంటుంది. ఇది దేవుని శక్తి. దేవుని శక్తిని మనము గ్రహించాలి. దేవుని శక్తిని గ్రహించలేనటువంటి ఫరోని చూస్తే ఆయన అంటాడు కదా, యెషయా బుక్ ఆఫ్ ఎక్సోడస్ నిర్గమకాండం ఐదో అధ్యాయం రెండవ వచనంలోకి మనం వెళితే అంటాడు, యెహోవా ఎవడు? ఎంత భయంకరమైనటువంటి మాట ఇక్కడ చూడండి. మీ మాట విని, నీ మాట విని, అతని మాట విని. ఇక్కడ మనం చదువుదాం యెషయా నిర్గమకాండము ఐదో అధ్యాయము రెండవ వచనం. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? మోషే, దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనులు పోనిమ్మని ఆజ్ఞాపించుడనిరి. మోషే అహరోన్లు వచ్చి ఫరోతో ఇలా చెప్తే ఫరో ఏమంటున్నాడంటే, నేను అతని మాట విని, అంటే దేవుణ్ణి మాట విని, దేవుడు అనే దానికి అతడు అంటున్నాడు ఇక్కడ. యెహోవా ఎవడు? నేను యెహోవాని ఎరుగను, ఇశ్రాయేలును పోనీయన నేను. చూసారా, నాకు దేవుడు అంటే తెలీదు, ఆయన శక్తి తెలీదు, ఆయన ఎవడసలా?
అనేటువంటి అహంకార పూరితమైనటువంటి మాటలు ఫరో మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ పది తెగుళ్ళు చూశాడో, దేవుని శక్తిని రుచి చూశాడో, కళ్ళ ముందు చూడగలిగాడో, పన్నెండో అధ్యాయంలోకి వచ్చేసరికి ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు చూడండి. మీరు పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చూస్తాం. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోన్లను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలును లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. అంటే యెహోవా యెహోవాను సేవించుటకు యోగ్యుడు అని గుర్తించాడు. ఇక్కడ మేము ఆయన సేవించడానికి వెళ్తున్నాము, ఆయనకు ఉత్సవం చేయడానికి వెళ్తున్నాము మేము అని చెప్తాడు. ఇక్కడ ఐదవ అధ్యాయంలో ఏమంటాడంటే, మేము అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనులు పోనిమ్ము. ఉత్సవము అంటే పండగ. పండగ చేయడానికి మేము అందరం మా దేవునికి పండగ చేయాలి, ఆ పండగ చేయడానికి మమ్మల్ని విడుదల చెయ్యి, మా జనాన్ని పంపించు అని అక్కడ స్టార్టింగ్లో చెప్తే, ఇక్కడ ఏమంటాడు, మీరు వెళ్ళి సేవ చేసుకోండి, సేవించండి ఆయన్ని అంటే దేవునిగా గుర్తించాడు. చూసారా, దేవుని శక్తి కళ్ళ ముందు కనబడితేనే కానీ ఫరోకి కళ్ళు తెరుచుకోలేదు, మనోనేత్రాలు తెరుచుకోలేదు. సేవించుడి అని చెబుతూ మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోడి అని చెప్పి నన్ను దీవించుడి అంటున్నాడు. వారు ప్రవక్తలని, వారు దేవుని పక్షాన్ని వచ్చారని గ్రహించి తెలుసుకుని దేవుని శక్తిని గ్రహించి అతడు పిల్లరా దేవుని శక్తిని గ్రహించి తన జీవితంలో ప్రభు గొప్పతనాన్ని గుర్తించి ఆ ఇశ్రాయేల్ ప్రజలను బయటకు పంపించాడు. ఈరోజు నీవు నేను చిన్నప్పటి నుంచి యేసుప్రభుని ఆరాధిస్తున్నాం. సరే, మన పూర్వీకుల నుండి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మరి ఆ శక్తిని మనం ఆశ్రయించగలం. పైకి భక్తి కలిగిన వారిగా ఉండి ఆ శక్తిని ఆశ్రయించలేని వారిగా ఉంటున్నామా? దైవ శక్తి అంటే ఏంటో మనం రుచి చూడలేకపోతున్నామా? దేవుని శక్తిని మనం కళ్ళారా చూడలేకపోతా ఉన్నామా? దేవుని శక్తిని చూసినటువంటి ఇశ్రాయేలీలు ఇంకా కొంచెం ముందుకు వెళితే మనం చూస్తూ ఉన్నాము, దేవుని శక్తి కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. ఎంతగా ఎంత శక్తి అంటే ఫరో ఇంకా దేవుని శక్తి చూసినా బుద్ధి తెచ్చుకోకుండా ముందుకెళ్తాడు. వెళ్తే అక్కడ మనం చూస్తాం ఎర్ర సముద్రంలో వారు మునిగిపోవడం చూస్తాము. అది కళ్ళారా చూసిన ఇశ్రాయేలీలు దేవుని శక్తిని చూసి విశ్వాసం ఉంచారు, నమ్మకం ఉంచారు. పద్నాలుగు అధ్యాయం నిర్గమకాండం ముప్పై ఒకటో వచనంలో యెహోవా ఐగుప్తీయులు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీలు చూచిరు కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకం ఉంచిరి. దేవుని శక్తిని కళ్ళారా చూశారు వీళ్ళు. చూసి ఆ దేవుణ్ణి దేవుని యందు నమ్మకం ఉంచడం ప్రారంభించారు. బానిసలు దోచుకున్నారంటండి. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ఆశీర్వాదం వాళ్ళకి ఇచ్చారు చూడండి. అక్కడ మనం చూస్తే పదమూడు అధ్యాయం పన్నెండో అధ్యాయంలో మీరు చదివినట్లయితే అక్కడ ముప్పై ఆరో వచనంలో యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులు కటాక్షం కలగజేసెను గనక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. వీళ్ళే బానిసలుగా వెళ్ళారు. అలాంటిది దేవుని శక్తిని బట్టి బానిసలుగా వెళ్ళిన వారు ఐగుప్తీయులను దోచుకునేటువంటి స్థితిలోనికి దేవుడు వారిని నడిపించాడు. ఈరోజు దేవుని శక్తి అంటే ఏంటో, ఎంత గొప్పదో, ఆయన శక్తిని గురించి ఒక చిన్న అవగాహనను కలిగి ఉంటే రాకడకు సిద్ధపడతావు. ప్రియులారా, ఆ రాకడకు సిద్ధపడడం అంటే దేవుని శక్తిని ఎరిగి ఉండడమే. దేవుని శక్తి ఏంటో నువ్వు గ్రహించు. మొదటిగా దేవుని గ్రహ శక్తిని గ్రహించు. రెండవదిగా దేవుని శక్తిని గ్రహించిన నీవు దైవ భక్తితో జీవించు. అర్థమవుతుందండి? దైవ భక్తితో జీవించు. మనం చాలాసార్లు దేవుని శక్తిని గ్రహిస్తాము, భక్తితో మన జీవితము ఉండదు. జీవించం, భక్తితో జీవించం. శక్తి, ఆ దేవుడు ఎంత గొప్పవాడో తెలిసినప్పటికీ, అద్భుతాలు చూసినప్పటికీ, ఇశ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం పాయలైపోయిందని చూశారు, కళ్ళ ముందు చూశారు. కానీ చూసిన వెంటనే చూసిన వెంటనే అక్కడ బయటకు వచ్చి మరలా ప్రభు నీళ్లు లేవు, ఇక్కడ అది లేదు, ఇది లేదు, చేదు అనుభవం కలిగి ఉంది అని వారు సనుక్కోవడం మొదలుపెట్టారు. సనుగు అని మనం చూస్తాం పదహారు అధ్యాయంలో మీరు చదివితే చూడండి, అక్కడ మనం చాలా స్పష్టంగా ఏడవ వచనం, యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన విని వినుచున్నాడు. సనుక్కుంటున్నారు వీళ్ళు, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చంపేస్తున్నాం ఏంటయ్యా బాబు అని చెప్పి సనుక్కోవడం ప్రారంభించారు సనుక్కోవడం ప్రారంభించారు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, అన్ని అద్భుతాలు చేసినప్పటికీ, అన్ని సూచక్రియలు చేసినప్పుడు పదహారు అధ్యాయము రెండవ వచనంలో చదివితే, ఆ అరణ్యములో ఇశ్రాయేలీలు సమాజమంతయు మోషే అహరోనుల మీద సనుక్కున్నారు. మేము అక్కడ తిని తృప్తిగా ఉన్నాము, ఇక్కడ తీసుకొచ్చాము, మమ్మల్ని చంపేస్తున్నావయ్యా నువ్వు అని, ఆహారం లేదని సనుక్కున్నారు. అంత అద్భుతం చేసినటువంటి దేవుని శక్తిని కలారా చూసిన తర్వాత కూడా వీరు దేవుని భక్తిలో లేకుండా పోయారు. దేవుని శక్తిని చూసిన నీవు, శక్తిని అనుభవించిన నువ్వు, తెలుసుకున్న నీవు, గ్రహించిన నీవు ఆ భక్తిలో జీవించటం నేర్చుకో. గ్రహించావు, జీవించు. మొదటిగా గ్రహించు, రెండోది జీవించు. దైవ భక్తిలో జీవించు. అపొస్తలుల కార్యాల గ్రంథం పదహారు తొమ్మిది నుండి పదిహేను వచ్చిన భాగాన్ని మనం చదివితే, చాలా స్పష్టంగా మీరు చదివితే అక్కడ దైవ భక్తి కలిగినటువంటి ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీగా మారటానికి తుయతైర పట్టణస్థురాలు, ఒక వ్యాపారస్తురాలు లూదియ అనబడినటువంటి ఆమె ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం మీరు చూస్తే, ఆమె హృదయము తెరవబడి దేవుని వాక్యం వినటానికి కారణం ఏంటయ్యా అంటే, విశ్రాంతి దినమున గవిని తీరమున ప్రార్థనా సమూహం దగ్గర కూడి వచ్చిన స్త్రీలతో కలిసి ప్రార్థించడానికి అక్కడికి వెళ్ళింది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. వారి ఆమె ఇంట్లో ఆమె లేదు. ఆమె ఎక్కడుందంటే గవిని, ఊరి గవిని అంటే ఊరి బయట ఒక నది తీరాన్న స్త్రీలు మీట్ అవుతా ఉన్నారు, అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు. ఆ ప్రార్థన సమయానికి ఈమె అక్కడికి వెళ్ళింది. ఈరోజు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, దేవుని భక్తి క్రియలతో కూడింది. ఇంట్లో కూర్చుని ప్రార్థన చేసుకుని చాలామంది చెప్తారు, ఆదివారం గుడికి ఎందుకు రాలేదయ్యా అంటే, నేను ఇంట్లో కూర్చుని ఎప్పుడు యేసయ్యని ప్రార్థన చేసుకుంటానండి. నోనో, ఇంట్లో కూర్చుని ప్రార్థన చేసుకోవడానికి కాదు దేవుడు నిన్ను సృష్టించింది. ఆ విశ్రాంతి దినమున ఎలాగైతే ఆమె ఇల్లును వదిలి ఆ ఊరి చివరికి వెళ్ళిపోయి ఆ గవిని దగ్గర నది తీరాన్న కూర్చుని స్త్రీలతో కూర్చుని ప్రార్థనలో సమయం గడపడానికి మనసు కలిగి వెళ్ళిందో, నీవు నీ యొక్క ఇంటిని వదిలిపెట్టి, నీ పనులను వదిలిపెట్టి, సమస్తాన్ని ప్రక్కన పెట్టి దేవుని మందిరానికి వెళ్ళాలి పునరుద్ధాన దినమున. అలా వెళ్ళగలిగినప్పుడు నీ ఇల్లు ఆశీర్వదింపబడుతుంది, నీ ఇంటిలో రక్షణ ఉంటుంది. లూదియ అలా వెళ్ళింది కాబట్టి, అక్కడ కూర్చుని వారితో మాట్లాడుతుంది కాబట్టి, ఆమె హృదయాన్ని దేవుడు చూచాడు కాబట్టి దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. తత్ఫలితము ఆమె మా ఆయన మాటలేందు లక్ష్యముంచింది, దేవుని గొప్పతనాన్ని తెలుసుకుంది, దేవుని శక్తివంతుడు, ఆయన చాలా గొప్పవాడని గ్రహించి రక్షణ పొందడానికి భక్తిని క్రియలలో చూపించింది. మనకి భక్తి ఉంటుంది, క్రియ ఉండదు. అది ఒంటిదిగా ఉండి క్రియలేనటువంటి విశ్వాసం, ఆ క్రియలేని భక్తి మృతం. నాకు చాలా భక్తి అండి, యేసుప్రభు అంటే చాలా భక్తి అండి, యేసుప్రభు నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాను ఏంటంటే, ఆ క్రియది దానికి తగిన క్రియది గుడికి రావు, దేవునికి సమయాన్ని కేటాయించవు, దేవుని యొక్క విశ్వాస క్రియలను నువ్వు చేయవు. హృదయంలో భక్తి ఉంటే సరిపోద్దా? అది క్రియల్లో చూపించద్దా? ప్రియులారా, భక్తి కాదు, క్రియాపూర్వకమైన భక్తి కలిగి ఉండాలి. అలాంటి భక్తి కలిగి ఉంది. ఆమె ఇంటికి ఇంటి ఇల్లును వదిలి ప్రార్థనా స్థలానికి వెళ్ళింది, దేవుడి మాటలను శ్రద్ధగా నిలిపింది, భక్తితో క్రియను ఏం చూపించిందంటే తనతో పాటు తన కుటుంబం కూడా అక్కడ బాప్తీసం తీసుకుంది. అపొస్తలుల కార్యాల గ్రంథము పదహారవ అధ్యాయము చూడండి, మనం చదివితే పదిహేనవ వచనం, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందారు. చాలాసార్లు స్త్రీలు మీ భర్త ఏడమ్మా అంటే, ఏమోనండి మా భర్త సంగతి నాకు తెలియదు అంటాం. ఈమె లూదియ అయితే ఆమె భర్త కూడా తన కుటుంబం అంతా బాప్తీసం పొందేలా చేసింది. నీ భర్త, నీ కుటుంబము బాప్తీసం పొందేలాగా చేయటము నీ బాధ్యత, చేయాలి నువ్వు. అది క్రియతో కూడినటువంటి భక్తి, దైవభక్తి అంటే అది. అలాంటి భక్తిని కలిగి మనం ముందుకు వెళ్ళాలి. లూదియ అలా కలిగి ఉంది. ఇంకా అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యము, ఆమె నేను దైవభక్తి కలిగిన దానిని నీవు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండండి అన్నారు. ఆమె ఎంత భక్తి కలిగిందంటే పౌలు శీలలు వీళ్ళందరూ కూడా చెరసాల అధిపతి మారిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరలా ఆమె ఇంటికి వెళ్ళి ఉన్నారు. ముప్పై ఆ చివరి వచ్చిన నలభై వచ్చిన మీరు చదివితే, వారు చెరసాల నుండి వెలుపలకు వచ్చి లుదియా ఇంటికి వెళ్ళిరి. అంటే ఆమె భక్తి గలదని పౌలు పౌలు ఎంచాడు. ఈరోజు అలాంటి భక్తిని మనం కనబరచాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించాలి. ప్రవర్తన యందు భయభక్తులు గలవారే ఉండవాలని తీతుపత్రిక రెండు ఐదులో ఆ అధికారం కలిగేటువంటి వారి కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. అలా భయభక్తులు కలిగి యెహోవాను మనము ఆ అనుగ్రహం కొరకు వెళ్ళాలి. హోషేయ గ్రంథం మూడు ఐదులో చెప్తా ఉన్నాడు. మన భక్తి అంత ధైర్యాన్ని మనం పుట్టించాలి. ఎలాగైనా నేను ఈ భక్తి కలిగి ఉంటే నాకు దేవుడు ముక్తినిస్తాడు అనే ధైర్యం మనకు ఉండాలి. యోబు నాలుగు ఆరులో చెప్తున్నాడు. ప్రియులారా, మనం భక్తు భక్తి కలిగి, దైవభక్తి కలిగి అది క్రియలతో కూడిందై ఉండాలి, క్రియలతో కలిగిన ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి మనం ఖచ్చితంగా కార్యాలు చేయాలి. ఖచ్చితంగా దేవునిలో మన జీవితాన్ని కొనసాగించాలి. అలా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ లూదియ. మరి నీవు ఎలా ఉన్నావు? దేవుని శక్తిని గ్రహింపులేక ఆనాటి ప్రజలు దేవుని ఉగ్రతకు లోనవడానికి సిద్ధపడతా ఉన్న ప్రవచనము యెషయా ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేశాడు. ఫరో దేవుని శక్తిని చూచి కూడా నిర్లక్ష్యపరిచి నష్టపోయాడు. ఇశ్రాయేలు దేవుని శక్తిని చూచి వారు దాన్ని ఆశ్రయించకపోవడం వలన వారు నష్టపోయారు. కానీ లూదియ అలా కాదు. లూదియ దేవుని శక్తిని గురించి తెలుసుకుంది, దేవుని సన్నిధికి వెళ్ళింది, తన హృదయాన్ని మార్చుకుంది, తన కుటుంబాన్ని మార్చుకుంది. పౌలు ద్వారా ఆమె భక్తి కలిగిన స్త్రీ అని నిరూపించుకోగలిగింది. తత్ఫలితం జీవగ్రంథంలో తన పేరు లిఖించబడ్డది. ప్రియులరా, దేవుని శక్తిని గ్రహించిన నీవు దేవుని భక్తి క్రియలతో కూడిందిగా జీవించాలి. జీవించిన నీవు ముక్తి కొరకు నీ పయనాన్ని సాగించాలి. భక్తితో జీవించు. ఏం సంపాదించుకోవాలి ఆ భక్తి ద్వారా అంటే ముక్తిని సంపాదించుకోవాలని నీ యొక్క జీవన పయనం సాగించాలి. ఈరోజు చాలామందిని మనం గమనిస్తాం, దేవుని శక్తిని ఎరిగి ఉంటారు, భక్తి కలిగి జీవిస్తారు. అయితే ముక్తి కోసం కాదు, అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలు వీటి కొరకే ప్రయాసపడతా ఉంటారు. నో నో అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియల గురించి పరిగెత్తకండి. అద్భుతం జరిగితేనే యేసు ప్రభువా. అలా అద్భుతాల కొరకు, సూచక్రియల కొరకు అద్భుతం జరిగిన వెంటనే యేసు యందు నమ్మికుంచారు ఇశ్రాయేలు ప్రజలు. కానీ మరలా ఏం చేశారు? ఆహారం లేకపోవడం వల్ల మళ్ళీ సనుక్కున్నారు. ఆహారం ఇచ్చాడు, మళ్ళా దేవుణ్ణి పొగిడారు, మళ్ళా ఇంకోటి, మరలా ఇంకోటి, మరలా ఇంకోటి, ఒకటైపోతే ఒకటి, ఒకటైపోతే ఒకటి. ఆశకు అంత ఉండదండి. ఓయ్. ఈరోజు చాలామంది అద్భుతాలను బట్టి యేసుప్రభుని నమ్ముకుంటున్నామేమో, స్వస్థతను బట్టి యేసుప్రభుని నమ్ముకుంటున్నామేమో, సూచక్రియలను బట్టి యేసుప్రభుని నమ్ముకుంటున్నామేమో. అవి జరగకపోతే, లేకపోతే కొంత ఆలస్యమైతే ఏం దేవుడమ్మా, విశ్వాసంలో తొలగిపోయే ప్రమాదం ఉంది. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అలా అనలేదే, హబక్కూకు అలా అనలేదే. వాళ్ళ భక్తి స్థాయి ఎంతవరకు ఉందంటే, ఇదిగో మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా పర్వాలేదు, మేము మాత్రం మొక్కం. ఏమున్నా లేకపోయినా హబక్కూకు అంటున్నాడు, ఏమున్నా లేకపోయినా. ఎంతో అద్భుతమైనటువంటి సాక్ష్యము, భక్తి కలిగినటువంటి జీవితం హబక్కూకు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణ కర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. చూసారా ప్రియులారా, అది మన రక్షణ కొరకు, అంటే ఆ ముక్తి కొరకు మనం ప్రయాసపడాలి. దేవుడు అలాంటి ప్రయాస మనం పడాలని ఆయన ఆలోచిస్తున్నాడు. ముక్తి అనేది రెండవ రాకడలో ఆయన దినము అనుగ్రహింపబడేటువంటి గొప్ప భాగ్యం. యేసుక్రీస్తు ఆయన సత్యమైన దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. అంటే పాపపు బానిసత్వ బతుకు నుంచి మనకు విడుదలిచ్చి సత్యమైనటువంటి, యోహాను పద్నాలుగు ఆరులో అంటాడు, నేనే సత్యమని. ఆయన రెండవ మరణము నుండి, ఆ పాతాళ కబంధ హస్తముల నుండి మనల్ని బంధి బంధింపబడి పోకుండగా మనల్ని బయటికి లాగి దేవుని యొక్క రక్షణలో స్వతంత్రులుగా చేయబోతా ఉన్నాడు. తన కుమారులుగా మనకు తన నివాసంలో స్థానాన్ని కలిగింపజేసి మనకు ముక్తిని ప్రసాదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యోహాను ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో, ముప్పై ఆరో వచనంలో మనం చదివినప్పుడు అక్కడ రాయబడుతుంది, కుమారుడు ఎల్లప్పుడూ తన నివాసమునందు నివసించును. ఆయన నివాసంలో ఉండాలి అనేది. తన కుమ ఎవరు కుమారులంటే యోహాను ఒకటి పన్నెండు అంటాడు, తన్ను ఎందరు అంగీకరింతురో తన నామందు విశ్వాసముంచు వారికి తన పిల్లలు ఒకటికి అధికారం ఇస్తాడు. తన నామమందు, యేసు నామంలో విశ్వాసం ఉంచాలి, యేసు నామాన్ని అంగీకరించాలి. లూదియ యేసు నామాన్ని అంగీకరించింది, బాప్తిసం తీసుకుంది, దేవుని బిడ్డగా మారింది. అలా బాప్తిసం పొందడమే దేవుని ముక్తికి కారణమవుతుంది, రాజ్య ప్రవేశం చేస్తుంది. యోహాను మూడు మూడు ఐదులో చెప్తున్నాడు, ఒకడు నీటి మూలంగానూ ఆత్మూలంగా జీవించితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడు, చూడడు అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. యూదులైతే నమ్మితిరి కానీ క్రియలేదు వాళ్ళలో. యోహాను ఎనిమిది ముప్పై ఏడులో తను నమ్మిన యూదులతో మాట్లాడుతూ ఉన్నాడు, అందుకే వారు ముక్తిని పొందలేకపోయారు. ఈరోజు మన జీవితంలో యేసు శక్తిని, దేవుని శక్తిని మనం గ్రహించాలి, దేవుని భక్తి కలిగి జీవించాలి. అంత మాత్రమే కాదు, మన జీవన విధానము ముక్తిని సంపాదించుకోవడం, ముక్తిని పొందటానికి మనము కొనసాగించాలి, మన పయనం సాగించాలి.
దేవుని యొక్క శక్తి కలిగి శక్తిని గ్రహించు, భక్తితో జీవించు, నీ విశ్వాస జీవితము ముక్తి కొరకు కొనసాగించు. అలా జరిగించినప్పుడు ప్రభు రెండవ రాకడలో నీ ఆశను నెరవేరుస్తాడు. మంచి పోరాటము పోరాడి తిని అన్నాడు. అంటే జీవిత పర్యంతము పరిగెడతానే ఉన్నాడు, పట్టుకునే వరకు, తన జీవి తుది శ్వాస వరకు. అలాగా ముక్తి కొరకు అది పొందుకోవాలని, ఇదిగో ఉన్నత ఉన్నతమైనటువంటి ఆ పిలుపుకు కలుగు బహుమానం పొందవలనని అంటున్నాడు. ఆ ముక్తిని సంపాదించాలని దాని మీదే గురిని పెట్టి గురి వద్దకు పరిగెత్తు, కొనసాగించు నీ జీవితాన్ని అలా కొనసాగించాలి. ఈ మూడు విషయాలు మర్చిపోద్దు. అలా చేసినప్పుడు ఆ రాకడలో ప్రభు దినమున దేవుడు నీకు ఇచ్చే మంచి రివార్డు, మంచి బహుమతి నువ్వు పొందుకుంటావు. పురుషోత్తమ చౌదరి జీవితాన్ని చూడండి ప్రియులారా. పద్దెనిమిది వందల మూడులో జన్మించాడు ఆయన. కూర్మనాథ చౌదరి సుభద్రాదేవి దంపతుల ద్వితీయ పుత్రుడు. పద్నాలుగో ఏట బ్రాహ్మణ సాంప్రదాయాన్ని అవపోసన పట్టినవాడు. దే ఆయన అన్నీ తెలిసినటువంటి వాడు. శాంతి కోసం ఎంతో తాపత్రయం పొంది అక్కడికి ఇక్కడికి తిరిగాడు, కానీ ఎక్కడా ఫలితం లేకపోయింది. తన అన్న జగన్నాథ చౌదరి ఒక కరపత్రిక ఇస్తే దాన్ని చదువుతాడు. ఆ కరపత్రిక పేరు క్రీస్తు మత గురువులు ఈ సీమ సమస్త జనులకు వ్రాసిన పత్రిక అనే కరపత్రిక చదువుతాడు. ఒరిస్సా ఆంధ్ర సరిహద్దులో ఉన్న పర్లాకిమిడి రాజు ఆ స్థానం నుండి విశాఖ వరకు కూడా అతడు కాలినడకన ప్రయాణం చేస్తాడు. ప్రయాణం చేసి వచ్చి అక్కడ శ్రీమతి నాట్ గారి యొక్క పరిచయంతో క్రీస్తు సువార్తను పరిచయం చేయబడడం ద్వారా సువార్తను విని బైబిల్ చదివి క్రీస్తు బిడ్డగా తన్ను తాను ప్రతిష్ఠించుకుంటాడు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో అక్టోబర్ ఆరో తారీఖున కటక్లో గంగ్ గంగా మందిరం అనే కోనేట్లో చార్లెస్ లెస్సీ అనే మిషనరీ ద్వారా బాప్తిసం పొంది ఫస్ట్ కీర్తన నాలుగు వందల తొంభై కీర్తన మా యేసు క్రీస్తును మరుగు కలిగెనురా అనే కీర్తన రాసి అక్కడే కటక్లో ఉన్నటువంటి ఒక మందిరంలో పాట పాడతాడు ఆయన. ఆయన ఎన్నో నూట తొంభై కీర్తనలు రాస్తాడు, కానీ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో డెబ్బై కీర్తనలు ముద్రించబడ్డాయి. ఎన్నో గ్రంథాలు, కరపత్రికలు, పద్యకావ్యాలు ఎన్నో రాశారు ఆయన. మరి ముఖ్యంగా ముక్తి మార్గ ప్రదర్శనము, అంత్య న్యాయ తీర్పు అనే రెండు పత్రికలు చాలా చాలా అమితమైనటువంటి ఆదరణ పొందుకుని చాలామందిని దేవుళ్ళకి నడిపించింది. ముక్తి మోక్ష మార్గము, ఓ జనులారా దేవుడు నీకు మోక్షమునివ్వాలని కోరుచున్నాడు కదా అనేటువంటి ఆ మాట పిలుపు అనేకులను దేవుని వద్దకు నడిపించింది. ఆ ముక్తిని పొందటానికి, ఆ ముక్తి మార్గంలోనికి రావటానికి ప్రియులారా మనమందరం కూడా దేవుని యొక్క శక్తిని ఎరిగిన వారంగా, శక్తిని గ్రహించి భక్తితో జీవించి ముక్తి కొరకు మన జీవితాన్ని కొనసాగించాలి. అప్పుడు దేవుని రాజ్యంలో ఆయన కుమారుడిగా, కుమార్తెగా నువ్వు ఉండగలుగుతావు.
అటువంటి గొప్ప భాగ్యం కొరకు మనము జీవిద్దాం. ప్రియులారా, ముక్తి గనరే మీ మనంబుల శక్తిగల రక్షకుని పలుకులు ముక్తి సాధనములకు మూలము భక్తిగొని ఆనందముందరే అనేటువంటి కీర్తన నాలుగు వందల పద్దెనిమిదో కీర్తనలో భక్తుడు అద్భుతంగా ఆ పదము మనలను ఎంతగానో దేవునిలో బలపరుస్తుంది. ప్రియులారా, నీవు ముక్తిలో ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పొందుకోవాలంటే క్రీస్తు శక్తిని గ్రహించు, క్రీస్తుని భక్తితో జీవించు, ముక్తి కొరకు నీ జీవితాన్ని కొనసాగించు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించండి. ఆ దినము ప్రభు దినము కొరకు సిద్ధపరచండి. ఆ దినము నువ్వు ఇచ్చే బహుమానం పొందవలనని బిడ్డలు నీ శక్తిని గ్రహించి భక్తితో జీవించి ముక్తి కొరకు తన జీవితాన్ని కొనసాగించు బిడలగా ఆశీర్వదించమని, దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించుగాక. ఆమేన్.